నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కాశీ విశ్వేశ్వర దర్శనానికి ముందు ఏ దర్శనం చేసుకోవాలో తెలుసుకుందాం. లయకారకుడైన శివుని ఆధీనంలోని ఈ కాశీ క్షేత్రం శివుని త్రిశూలం పైన ఉంది. ప్రళయకాలంలో కూడా ఏ మాత్రం చెక్కు చెదరింది. కానీ ఈ కాశీక్షేత్ర విశ్వనాథుని జ్యోతిర్లింగ స్వరూపుని దర్శించే ముందు కాలభైరవ మందిరాన్ని దర్శించి ఆపై కాశీ విశ్వేశ్వరుని దర్శించాలట. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని కన్నా ముందు వరాహస్వామిని దర్శించి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్టు కాశీలో కాలభైరవుని దర్శించుకుని ఆపై విశ్వేశ్వరుని దర్శించుకోవడం వల్ల కాశీక్షేత్ర దర్శన పుణ్యఫలం కలుగుతుందని పురాణ కథనం. దగ్గరలో మృత్యుంజయ ఆలయంలోని బావి నీళ్లను తీర్థంగా స్వీకరించడం వల్ల అనేక వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ కాలభైరవ ఆలయాన్ని దర్శించి సేవించినప్పుడు దీపం వెలిగించి రావడం మర్చిపోకండి. ఐదు వేల సంవత్సరాల క్రితం శివుడు నిర్మించిన మహాక్షేత్రం ఈ కాశీ. అరవై నాలుగు స్నానఘట్టాలతో ఎన్నో వేల ఆలయాలు గల ఈ కాశీలోని సిండియాఘట్ అగ్నిదేవుని జన్మస్థలం. పుత్ర సంతానం కావాలనుకునేవారు ఇక్కడ వీరేశ్వరుని ఆరాధించడం ద్వారా, పూజించడం ద్వారా వారి కోరిక తప్పకుండా నెరవేరుతుందట.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.